సదాశివపేట మండలం సదాశివపేట పట్టణంలో మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలంగాణ మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్, డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రామరెడ్డి, కాంగ్రెస్ నాయకులు పులుమామిడి రాజుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
మీకు గెలిపించే బాధ్యత మాది ఉన్నది కాబట్టి మీరు మాత్రం మాకు గిట్టుబాటు ధర, ఫస్ట్ మాకు గిట్టుబాటు ధర కావాలి. ఎక్కడ చూసినా రైతులు గిట్టుబాటు ధర లేక చాలా నష్టాలు అయితే పాలవుతున్నారు కాబట్టి గిట్టుబాటు ధర ఒకటి, మిగతా మన సబ్సిడీ మీద పనిముట్లన్నీ మన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పనిముట్లన్నీ బంద్ చేసింది కాబట్టి.
మన అన్న పేద బడుగు బలహీన వర్గాల బిడ్డకి ఇచ్చిండ్రు. ఈరోజు అన్న మాట్లాడాలని కోరుతున్నాను.
యూసుఫ్ భాయ్కి, అదేవిధంగా S C cell, S T cell, minority cell, youth Congress Shekhar గారికి, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరూ కూడా ముఖ్యంగా పోటీ చేసి ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ నుంచి ఒక పేదింటి బిడ్డకు, బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇచ్చిన పార్టీకి మీరందరూ కూడా నన్ను దీవించి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నేను మెదక్ పార్లమెంటుకు ప్రవేశపెట్టి ప్రవే అన్న వెళ్ళి మనకు రావాల్సిన నిధులు, మన ప్రాంతానికి రావాల్సిన నిధులు రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వచ్చే నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్తున్నాం. ఇంతకుముందు చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అయినా సరే, బీజేపీ వాళ్ళు అయినా సరే ఏం చెప్తారు, కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసింది అని అడుగుతారు. కాంగ్రెస్ చేసిన చెప్పుకుంటూ పోతే ఇక దినాలే కావాలి. ఎందుకంటే ఎన్ని రోజులు చేసినా ఏమేమి చేసినా చెప్తే మన ఇంటికి ఎన్ని ఉన్నాయని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా అమ్మా? గతంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న పెద్ద మనుషులను అడగండి, రైతులను అడగండి, తాతలను అడగండి, అవ్వలను అడగండి, ఊళ్ళ భూములు ఇచ్చిందంటే ఎస్సీలకైనా, ఎస్టీలకైనా, బీసీలకైనా, మైనార్టీలకైనా అసైన్మెంట్ భూములు లావణ పుట్ట తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఇస్తేనే కదా నువ్వు నువ్వు ముఖ్యమంత్రి అయినావు, నీ అల్లుడు మంత్రి అయిండు, నీ కొడుకు మంత్రి అయిండు. ఇవి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో కూడా మీరు చూడొచ్చు, సాస్పేట మున్సిపాలిటీలో కూడా, సిద్ధాపురంలో కూడా ఇండ్లు ఇచ్చిన, జాగాలు ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పేరు వస్తుంది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ప్లాట్లు క్యాన్సల్ చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీ. క్యాన్సల్ చేసిందా లేదమ్మా? ఇక్కడ సిద్ధాపురంలో ఐదు వేల మందికి ఇందిరమ్మ ప్లాట్లు ఇస్తే క్యాన్సల్ చేసిందా లేదా? మన ప్లా మన ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ అక్కడ ఇచ్చిన ప్లాట్లు వాళ్ళకి ఇస్తాం. కొత్తగా కూడా కొత్తగా కూడా మళ్ళీ కూడా ఇందిరమ్మ ప్లాట్లు కూడా ప్రతి మున్సిపాలిటీలో కూడా మేమందరం కూర్చొని, కౌన్సిలర్లు, చైర్మన్ అందరం కూర్చొని మీకు ఇండ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంకేమంటున్నారంటే బీఆర్ఎస్ నాయకులు చెప్తారు, రైతు బంధు ఇంకా క్యాన్సల్, ఇంకా వేయలే, రైతు రైతు రుణమాఫీ ఇంక ఇయ్యలేరు, రైతు రుణమాఫీ ఇయ్యలేరు, మేము రాజీనామా చేస్తా అని చెప్పి హరీష్ రావు మొన్న ఒక నాటకం ఆడాడికి పోయిండు అమరవీరుల స్తూపంగా. మా రేవంత్ అన్న నా నామినేషన్కి వచ్చిండు, ఇక్కడ మెదక్ గడ్డ మీదకి నామినేషన్కి వచ్చిండు. ఆ కార్యక్రమానికి ఆడ ఒక మాట చెప్పిండు, మెదక్ చర్చి మీద ఉట్టేసి, ఏడుపాయల దుర్గమ్మ మీద ఉట్టేసి రైతులకు ఒక మాట ఇచ్చిండు, రైతులకు ఏకకాలంగా ఆగస్టు పదిహేను తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి అన్న అని చెప్పి తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది అని చెప్తున్నా. ఈరోజు తూగూడలో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు పెట్టి వంద రోజులలోనే ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు నెరవేర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అక్కలారా అక్కరాలా ఒక నిమిషం తమ్మి ఇంటికి పోయినాక మాట్లాడుకుందాం రెండు నిమిషాలు. ఈరోజు బస్సు ప్రయాణం చేస్తున్నాం, ఉచితంగా బస్సు ప్రయాణం చేసిన వాళ్ళు చేతి లేకుండా అక్కలు ఒకసారి లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తున్నారా లేదా? మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారా? మన బిడ్డలను కాలేజీకి పోతే కూడా ఉచితంగా బస్ పాస్ లేకుండా ఉచిత ప్రయాణం చేస్తున్నారా లేదా? కాంగ్రెస్ పార్టీ ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా కరెంటు ఇచ్చిస్తుంది. రెండు వందల యూనిట్లు ఒక సుమారుగా రెండు వందల యూనిట్లకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు వస్తుండే. ఈ ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు రెండు వందల యూనిట్లకు జీరో బిల్లు తీసుకుంటున్నామా లేదా? మనం కరెంట్ బిల్లు కడుతున్నామా రెండు వందల యూనిట్లకు? మన కట్టని వాళ్ళు అందరం చేతులు లేపండి. మరి మన మన గురించి ఆలోచించే ప్రభుత్వం అదే కదా. ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ సమానత్వం గురించి కొట్లాడుతున్నాం, సమానత్వం ఉండాలని చెప్తున్నాం. ఎస్సీలకు అంటున్నాం, బీసీలను చూడాలంటున్నాం, మైనార్టీలను చూడాలంటున్నాం, ఓసీలను చూడాలంటున్నాం, సమానత్వం కావాలంటున్నాం. కుల గణన తీసుకొస్తున్నాం. ఇక్కడ రాష్ట్రంలో కులగణన తీసుకొచ్చి బిల్ పాస్ చేసినాం. అదేవిధంగా కేంద్రంలో కూడా కులగణన తీసుకొస్తామని చెప్తున్నాం. కులగణన చేస్తే వాళ్ళ శాతం ఎంత, వాళ్ళ వాటా ఎంత, వాళ్ళ బడ్జెట్ ఏంది, అన్ని సమానత్వం ఇవ్వాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ. ఒకసారి ఆలోచన చేయండి. అవతల పార్టీ చెప్తారు, ఒక పార్టీ ఏమో ప్రాంతీయ వాదం మాట్లాడుతుంది, ఒక పార్టీ ఏమో మతం గురించి మాట్లాడుతుంది. మేమేం మాట్లాడుతున్నాం? సమానత్వం కావాలంటున్నాం, మానవత్వం కావాలంటున్నాం, ప్రజల కష్టాలుగా తెలుసుకోవాలనుకుంటున్నాం, ప్రజలకు ఏం కావాలో ఇద్దామంటున్నాం. మేము మేము ఏం కోరుతున్నాం? మా సమానత్వం ఎట్లుండాలంటే మాకు రాముడు కావాలి, రహీం కావాలి, రాబర్ట్ కావాలంటున్నాం. రామ్, రహీం, రాబర్ట్ ను సమానంగా చూసుకునే వ్యక్తులం అని చెప్తున్నాం. మేము మేము సమానత్వం గురించి చూసుకునే పార్టీ అంటున్నాం. మాకు ఈ ప్రకృతి పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలు కూడా ఒక కులానికి ఒక మతానికి ఇస్తుందా? అందరి అన్ని వర్గాలకు ఇస్తుంది కదా. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని వర్గాల ప్రజలకు మేలు జరగాలని కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదల పక్షాన ఉండే పార్టీ. వాళ్ళకి కావాల్సింది ఎవరు? ఆదానీలు కావాలి, అంబానీలు కావాలి. కానీ మాకు ఎవరు కావాలి? పేద ప్రజల భవిష్యత్తు కావాలి. పేద ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు చూడాలి, ఇక ఈ ప్రాంతం అంతా బిజినెస్ చేసేటోళ్ళే ఉన్నారు. జిఎస్టీ తీసుకొచ్చి ఎంత అన్నం ఇబ్బంది పడుతున్నారో జిఎస్టీ వల్ల మీకు తెలుసుస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వచ్చాక జిఎస్టీలో కూడా సవరణలు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం, దూకుడా నుంచి చెప్పినాం. అదేవిధంగా దేశంలో ప్రతి కుటుంబంలో ఒక మహిళా సోదరుమణికి లక్ష రూపాయలు ఇస్తామని.
ఎంపీటీసీలకు ఎంపీటీసీలకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ధన్యవాదాలు.
సంబంధించిన పార్లమెంటు ఓటు ఇది కాబట్టి దేశం దృష్టిలో పెట్టుకొని మనం అందరం బాగుపడాలి, మన పిల్లలు బాగుండాలి. మనకు కాంగ్రెస్ పార్టీ అయితే కన్న తల్లిలాగా చూస్తుంది. బీదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మాట నిలుపుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి సీట్లో కూర్చున్నాక ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? వచ్చినాయా ఉద్యోగాలు? చెప్పిన మాట మీద లేని ప్రభుత్వాలు రెండు కూడా. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట చేసే పార్టీ. మన అక్కలు చెల్లెళ్ళు ఇక్కడ ఉన్నారు. మన ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని రెండు రోజులకే ఫ్రీ బస్ ఇచ్చిందా లేదా అమ్మలారా? ఎంతమంది ఎక్కిన ఫ్రీ బస్సు చేతులు లేపండి. నేను కూడా ఎక్కిన ఫ్రీ బస్, నేను కూడా ఎక్కిన. సంతోషమా లేదా? తమ్ముళ్ళు అడుగుతున్నా, ఈరోజు రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ చేసిందా లేదా? ఎంతమంది కరెంటు ఫ్రీ అయింది చెప్పండి? రెండు వందల యూనిట్ల కరెంటు ఎవరు బిల్లు కట్టట్లేదు. మరి మాట మీద ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మాట తప్పిన పార్టీ బీఆర్ఎస్ టిఆర్ఎస్, అది కూడా మనకు కన్ఫ్యూజ్. ఈ పార్టీ అనాలా ఆ పేరు అనాలా? మరి అలాంటి పార్టీలను తెచ్చుకుందామా? మన నాయకుడు బీద కుటుంబం నుంచి వచ్చిన మనిషి, మన కష్టాలన్నీ తెలుసు. అలాంటి మనిషిని ఎన్నుకుందామా? వాళ్ళు విమానంలో తిరిగే వాళ్ళని ఎన్నుకుందామా? మన మధ్యలో ఉండే వ్యక్తి మరి నీలం మధు గారు. మీరందరూ మంచి మనసుతో అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించి పార్లమెంటు పంపిస్తే రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవుతున్నారు. అవుతు మీరందరూ కూడా అత్యధిక మీద చేతి గుర్తు కోటేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.